నమస్తే అండి, welcome back to our channel. నేను మీ Lakshmi Prasanna. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. షడ్రుచుల్లో ఒకటి అయిన బెల్లంతో నేతి బొబ్బట్లను చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దామండి. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పుతో ఒక 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోవాలండి. ఏ కప్పు అయితే వాడతారో అన్నిటికీ అదే కప్పును తీసుకోండి. దీంట్లో కొద్దిగా టేస్ట్కి సరిపడంత ఉప్పు, చిటికెడు పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీ కలుపుకుంటాం కదండి, సేమ్ అలాగే పిండిని చాలా స్మూత్గా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే ఇంకొంచెం స్మూత్గా ఉండాలండి. ఇలా కనీసం ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసి మరొక 2 నిమిషాల పాటు కలుపుకొని మూత పెట్టుకొని ఒక గంట పాటు దీనిని నాననివ్వాలండి. ఒకవేళ అంత టైం లేదు అప్పటికప్పుడే చేసుకోవాలంటే కనీసం ఒక పావు గంట అయినా నాననిస్తే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం తీసుకొని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పున్నర వరకు వాటర్ని పోసుకోవాలి. ఈ బెల్లం అంతా కరిగే విధంగా బాగా కలుపుకుంటూ ఉండాలి. పాకమేమి రావాల్సిన అవసరం లేదండి, కేవలం బెల్లం మాత్రం కరిగితే చాలు. ఫస్ట్ నుండి ఏ కప్పు అయితే తీసుకున్నామో అదే కప్పుతో అన్ని కొలతలు తీసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత మనకి ఈ పైన కనిపిస్తుంది కదండి, ఈ నలకల్ని ఒకసారి జల్లెడ పట్టుకుందాం. దీనికోసం ఒక జల్లెడ తీసుకొని ఈ బెల్లం వాటర్ను ఒకసారి ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఇలాచీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పాకంలో వేయించి పెట్టుకున్న శనగపిండిని ఒక కప్పు వరకు వేసుకొని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మంటని మీడియం నుండి సిమ్లోకి టర్న్ చేసుకుంటూ ఇది మొత్తం మనకి కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుతూ ఉండాలండి. ఇలా వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని ఒకసారి మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పూర్ణం కోసం తయారు చేసుకున్న ఈ పిండి అంతా పూర్తిగా చల్లారిన తర్వాత మొత్తం ఒకసారి మళ్ళీ ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఇలా ముద్దలాగా చేసుకున్న తర్వాత గోధుమ పిండిని తీసుకొని గోధుమ పిండిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఇలా ఉండల్లాగా చేసుకున్న తర్వాత ఒక ఆయిల్ ప్యాకెట్ కవర్ ఉంటుంది కదండి, ఆ కవర్ తీసుకొని దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ముందు మనం గోధుమ పిండిని కొంచెం స్ప్రెడ్ చేసుకొని ఉన్న ఉండని మధ్యలో పెట్టుకొని మనం చపాతీకి నొక్కుకున్నట్టు మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజులో ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా నొక్కుకోవాలండి. మీరు తీసుకున్న పూర్ణం సైజుని బట్టి మీకు బొబ్బట్టు అనేది వస్తుంది. పెద్దగా తీసుకుంటే పెద్దగా వస్తాయి, చిన్న పూర్ణాలు తీసుకుంటే చిన్నగా వస్తాయండి.
ఈ విధంగా మిగిలిన అన్నిటిని కూడా చేసుకోవటమే అండి. ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాత గ్యాస్ మీద మళ్ళీ పెనం పెట్టుకొని కొద్దిగా నెయ్యిని వేసుకొని బొబ్బట్ని ఇలా డైరెక్ట్గా వేసుకోవడమే అండి. ఇది మీడియం సైజులో కాల్చుకుంటే పర్ఫెక్ట్గా కాలుతుందండి. మీడియం నుండి సిమ్లోకి టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఒకవేళ చేయితో డైరెక్ట్ వేయలేకపోయినా ఇలా కవర్తో అయినా వేసి కాల్చుకోవచ్చు. ఈ విధంగా అన్ని బొబ్బట్లను కాల్చుకోవటమేనండి. చాలా సింపుల్ అండ్ హెల్దీ నేతి బొబ్బట్లు. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ ఉగాదికి తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.